వేల సంవత్సరాలుగా అవి ఇక్కడ నిలిచే ఉన్నాయి, మౌనంగా భూమిని వీక్షిస్తూ. రాయితో చెక్కిన ఒక మెడ, కాలానికి అందని ఒక గమ్మత్తు. వీటిని ఎవరు నిర్మించారు? ఎందుకు నిర్మించారు? ఎవరికి తెలీదు. మరియు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం లేకుండా ఏనుగు బరువైన ఈ మహాశిఖరాలను వారు ఎలా కదిలించారు? ఇంగ్లాండ్లోని విల్ట్షైర్ సమతల భూముల్లో స్టోన్‌హెంజ్ అనే ప్రాచీన స్మారకం అమరంగా నిలిచి ఉంది. 4500 సంవత్సరాల క్రితం నిర్మించబడిన ఈ రహస్య భవనం చరిత్రలోనే అతిపెద్ద గూఢ చిహ్నాలలో ఒకటిగా మిగిలిపోయింది. పురావస్తు శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం ఇది నియోలిథిక్ మరియు కాంస్య యుగ ప్రజలచే అనేక దశల్లో నిర్మించబడింది. కానీ కేవలం ప్రాథమిక పనిముట్లతో వారు ఈ అద్భుతాన్ని ఎలా నిర్మించగలిగారు? ఈ భారీ రాళ్లలో కొన్ని బ్లూస్టోన్స్ అని పిలవబడేవి. వీటిని దాదాపు 150 మైళ్ల దూరంలో ఉన్న వేల్స్లోని ప్రిసెలీ కొండల నుండి తీసుకువచ్చారని మరియు మరింత భారీ సార్సెన్ రాళ్లను దాదాపు 20 మైళ్ల దూరంలో ఉన్న మార్ల్బరో డౌన్స్ నుండి తరలించబడ్డాయని విశ్వసిస్తారు. కానీ ఏ చక్రాలు లేకుండా, ఆధునిక యంత్రాలు లేకుండా వారు కట్టెల రోలర్లను, స్లెడ్జ్లను లేదా నీటి కాలువలను ఉపయోగించారని కొందరు విశ్వసిస్తారు. మరికొందరు శబ్ద కనికట్టును ఉపయోగించి తరచుగా ఉపయోగించే సాంకేతికత ద్వారా రాళ్లను తేలికగా పైకి లేపగలిగారని మరికొందరు అదృశ్య శక్తుల ప్రమేయాన్ని లేదా అంతరిక్ష యాత్రికుల సహాయాన్ని తీసుకున్నారని విశ్వసిస్తున్నారు. శతాబ్దాలుగా అనేక సిద్ధాంతాలు వెలువడ్డాయి. స్టోన్‌హెంజ్ ఒక పురాతన జ్యోతిషశాస్త్ర పరిశోధనా కేంద్రం అని నిపుణులు నక్షత్రాల కదలికలను అంచనా వేసేందుకు దీన్ని ఉపయోగించారు అని విశ్వసిస్తారు. ఇది సూర్యాస్తమయ సమయాలతో సమంగా నిర్మించబడిన విశ్వ ఘడియారం అని కూడా చెప్తారు. పురాతన మతపూర్వక వేడుకలు జరిగే పవిత్ర మందిరము అని కొందరు చెప్తారు. కొన్ని వాదనలలో స్టోన్‌హెంజ్ను ఒక ఔషధ కేంద్రంగా పేర్కొన్నారు. ఇక్కడ ప్రాచీన కాలంలో అనేక దేశాల నుండి ప్రజలు రోగ నివారణ కోసం వచ్చేవారని నమ్ముతారు. ఇక్కడ అనూహ్యమైన ఎలక్ట్రోమాగ్నెటిక్ తరంగాలు కనిపించాయనే నమ్మకాలు ఉన్నాయి. ఇది సహజ సిద్ధమైన ప్రక్రియ లేక ఒక పురాతన శక్తి కేంద్రమా? స్టోన్‌హెంజ్ కేవలం ఒక చారిత్రక అవశేషమా? ఒక విషయం మాత్రం ఖచ్చితం, స్టోన్‌హెంజ్ తన కాలానికి మించి అద్భుతమైన నిర్మాణ సామర్థ్యంతో నిర్మించబడింది. ఇది అంతరిక్షానికి ద్వారమా లేదా ఒక అద్భుత సందేశమా ఇంకా డీకోడ్ చేయాల్సి ఉంది. మీరు ఏమనుకుంటున్నారు? స్టోన్‌హెంజ్ ఒక పవిత్ర మందిరమా? ఖగోళ ఘడియారమా? లేక మరెంతో విభిన్నమైన రహస్యమా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరియు చరిత్రలోని గొప్ప రహస్యాలను ఆవిష్కరించడానికి మీరు ఆసక్తిగా ఉంటే ఈ వీడియోకు లైక్ ఇవ్వండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.